బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఈరోజు భారీగా చేరికలు అయితే జరుగుతున్నాయి. ఇదే క్రమంలో మనతో పాటు ఇబ్రాహీంపట్నంకి చెందినటువంటి విద్యార్థి విభాగానికి చెందినటువంటి ఎలిమినేటి ప్రసాద్ మనతోటి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చెప్పండి ప్రసాద్ గారు, ఈరోజు చాలామంది వచ్చారు ఇక్కడికి, ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా మీరు కూడా వచ్చారు, ఏంటి పరిస్థితి?
వారందరూ వివిధ పార్టీల నుండి ఆ పార్టీలో విధి విధానాలు నచ్చక, వారు అవలంబిస్తున్న తీరు వారికి నచ్చక, ఆ తీరుకు వ్యతిరేకంగా ఈరోజు మనము ఏదైతే పార్టీలో ఉంటే ముందుకు కొనసాగి మనము ప్రజలకు ఎలాంటి ఒక ఇబ్బందులు లేకుండా మంచి ఒక ఆలోచన విధానంతో ముందుకెళ్తామనుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో పరిగి నుండి అధిక సంఖ్యలో దాదాపు వెయ్యి నుండి రెండు వేల మంది ఈరోజు మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి సమక్షంలో జాయిన్ కావడానికి వారు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరపున. అదేవిధంగా ఏదైతే బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఈరోజు కపట నాటకం వ్యవహరిస్తున్నాయో రాష్ట్రంలో, వాటికి చరమగీతం పాడడానికి మేము సైతం బీఆర్ఎస్ పార్టీతో అన్నట్టుగా కదిలి వస్తున్నారు. అశేషం.
ప్రసాద్, ఒక విషయం చెప్పండి, ఇప్పుడు బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీ తిరిగి మళ్ళీ ఢిల్లీలో ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి, దీన్ని ఎలా చూడవచ్చు? బీసీల సామాజిక వర్గానికి అసలు ఫార్టీ టూ పర్సెంట్ వచ్చేటువంటి అవకాశం ఉందా లేదా?
ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తలపెట్టిందో ఢిల్లీ వేదికగా బీసీ నలభై రెండు శాతం డిక్లరేషన్ మహాధర్నా కార్యక్రమం, అది ఉత్త బోగస్ మాటలని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకు అనంటే నిన్న ధర్నాకి రాహుల్ గాంధీ గారు కూత వాట్ కూత చేతు దూరంలో ఉన్న వారు ఆ యొక్క ధర్నా కార్యక్రమానికి వారు రాలేకపోయారు. అదేవిధంగా ఏఐసిసి పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారు కూడా ఆ సమావేశానికి హాజరు కాలేదు. అంటే మీ పార్టీలో ఉన్న అధినాయకత్వానికే మీ మీద నమ్మకం లేదు, మీరు చేస్తున్న ధర్నా మీద నమ్మకం లేదు, నమ్మకం లేక వాళ్ళే రాలేదు. అలాంటిది నిన్నిక్కడున్న ప్రజలు, తెలంగాణ ప్రజలు ఎలా నమ్ముతారు? ఏ ముఖం పెట్టుకొని నువ్వు బీసీ డిక్లరేషన్ అనే నినాదం మీద నువ్వు ఢిల్లీకి బయలుదేరినావు, ఏం చేద్దామని బయలుదేరినావు? ఇదంతా దొంగ ప్రయత్నాలు, నీకేదో స్థానిక సంస్థల ఎన్నికలు, అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు కూడా కొనసాగుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఏం చేస్తే నా వైపు ప్రజలు మల్లుతారు అనే ఒక దుష్ప్రచార ధోరణిలో నువ్వు ఈరోజు ఆ యొక్క బీసీ డిక్లరేషన్ అనే నినాదంతో మీ యొక్క మంత్రులు, ఎమ్మెల్సీలు అందరినీ కూడగట్టుకొని మీరు బయలుదేరారు. మీతోనే అయ్యేది లేదు, పోయేది లేదు.